Hi, welcome back to my channel. ఈరోజు కథ కళ్యాణం కమనీయం పదకొండో భాగాన్ని వినేద్దాం. ఆనందరావు గారు హైదరాబాద్ నుండి నేరుగా బెంగళూరుకి బయలుదేరి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిన ఆనందరావు గారు లక్ష్మితో, మనం రెండు రోజుల్లో హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం, నువ్వు అంతా సర్దేసి సర్దేసినట్టేనా లక్ష్మి అని అడుగుతారు. హా, సర్దేశానండి. సరే లక్ష్మి, నేను ఆఫీస్లో కూడా అన్నీ పూర్తి చేస్తాను అని చెప్పారు. సరే అండి, కానీ అరుణ్ సాగర్ని అడగగానే వాళ్ళు కూడా నేరుగా హైదరాబాద్కి వస్తారు, నువ్వేమీ టెన్షన్ పడకు అని చెప్పి రెండు రోజుల్లో హైదరాబాద్కి పయనమవుతారు. అక్కడికి వెళ్ళాక లక్ష్మి ఇంటిని చూస్తుంది. బాగుండ బాగుందండి అని ఆమెకి అనిపించింది. వీళ్ళు వస్తున్నారని పని వాళ్ళకు చెప్పడంతో ఇల్లంతా శుభ్రం చేసి పెడతారు. లక్ష్మి గారు రాగానే పూజ గదిలోకి వెళ్ళి దీపం పెడుతుంది. హారతి తీసుకుని ఆనందరావు గారి వద్దకు వస్తుంది. అతను కూడా హారతి తీసుకుంటాడు. హారతి ఇచ్చి పళ్ళెం పూజ గదిలో పెట్టి బయటకు వస్తుంది. అక్కడికి కూడా వాళ్ళ జయమ్మని తీసుకుని వస్తారు. ఆమెను కూడా అక్కడ ఎవరూ లేరు కాబట్టి జయమ్మని టిఫిన్ చేయమని చెప్పి తన రూమ్కి వెళ్తుంది. ఒకసారి రూమ్ని సరిగా సర్ది సర్దారో లేదో చూసుకుంటుంది. తనకు అంతా ఓకే అనిపిస్తుంది. బయటికి వచ్చి ఆనందరావు గారు కూడా టిఫిన్ చేసి బయటికి వెళ్తాననడంతో లక్ష్మి గారు కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ రెడీ అయిందా అని జయమ్మని అడిగి టిఫిన్ డైనింగ్ టేబుల్ పైన సర్దేస్తుంది. ఆనందరావు గారు కూడా వచ్చి టిఫిన్ చేసి బయటికి వెళ్తారు. ఇక్కడ లక్ష్మి గారు కూడా టిఫిన్ చేసి ఇంట్లో ఆమెకు నచ్చినట్టుగా అన్నీ సర్దుకుంటూ ఉంటారు. ఆనందరావు నేరుగా హాస్పిటల్కి వెళ్ళి అక్కడ అరుణ్, ఇకపై సాగర్ని అరుణ్ అనే అంటాం కాబట్టి అరుణ్ని డిశ్చార్జ్ చేయడానికి అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేస్తారు. బిల్ కూడా సెటిల్ చేస్తారు. అరుణ్ని ఇంటికి తీసుకువెళ్ళడానికి డాక్టర్ గారు రావాలి అని అక్కడ ఉన్న నర్సు అనడంతో సరే అని వెయిట్ చేస్తూ ఉంటారు. డాక్టర్ వచ్చి తర్వాత ఒకసారి అరుణ్ని చెక్ చేసి అతనికి కూడా అన్ని గాయాలు మానిపోవడంతో అరుణ్కి ఎక్కడా బ్యాండేజెస్ కూడా ఉండవు. లక్ష్మి గారు కూడా ఎటువంటి అనుమానం రాదని హ్యాపీగా ఫీల్ అవుతారు ఆనందరావు. సరే మీరు మీ అబ్బాయిని తీసుకువెళ్ళవచ్చు సార్ అని చెప్పగానే thanks doctor, మీరు మాకు చాలా హెల్ప్ చేశారు అని చెప్తాడు. ఛ, అదేమీ లేదు, జస్ట్ నేను నా డ్యూటీ చేశాను అంతే అని చెప్పి సరే టేక్ కేర్ హిమ్ అని అరుణ్ని చూపించి చెప్తారు. సరే అని ఆనందరావు అరుణ్ని తీసుకుని వెళ్తాడు. అరుణ్ ఆనందరావు ఇద్దరు మాత్రమే వస్తారు. డ్రైవర్ని తీసుకుని వచ్చిన డౌట్ వస్తుందని ఆనందరావు ఎవరిని తీసుకుని రాడు. ఇద్దరు ఇంటికి బయలుదేరతారు. ఇంటికి వెళ్ళేటప్పుడు అరుణ్ అమ్మ సాగర్ గురించి అడిగితే ఏం చెప్దాం అనుకున్నారు అనగానే అసలు ఆ విషయమే మర్చిపోయాను, ఏమని చెప్పాలి అని అనుకుంటూ ఉండగానే ఇల్లు వస్తుంది. ఆనందరావు దిగి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా లక్ష్మికి డౌట్ రాకుండా చూసుకో అని మాత్రమే చెప్తారు. సాగర్ గురించి ఇక అనేది మాత్రం మర్చిపోయాడు. ఇంటికి వచ్చిన అరుణ్ని చూసి లక్ష్మి గారు అరుణ్ అని పిలవగానే వచ్చి లక్ష్మిని హత్తుకుంటాడు. ఎందుకో అతనికి ఆమెను చూడగానే అతని కంటి కొనల్లో దాగి ఉన్న కన్నీళ్లు వస్తాయి. ఆమెని హత్తుకోగానే అతని కన్నీటి బొట్లు నేలని చేరుతాయి. లక్ష్మి అరుణ్ని చూసి బాగున్నావా అని అడిగి చుట్టూ చూస్తుంది. ఆమె ఎందుకు చూస్తుందో అర్థమైన అరుణ్ ఆమెని డైవర్ట్ చేయడానికి అమ్మ ఆకలిగా ఉంది అని అనగానే అరే మర్చిపోయానురా, రా నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, నేను నీకు స్వయంగా తినిపిస్తాను అనగానే అరుణ్కి అతను రూమ్ చూపించి అతన్ని ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్తుంది. అతను వెంటనే అక్కడి నుండి రూమ్కి వెళ్ళి ఇప్పుడైతే అమ్మని డైవర్ట్ చేశాను కానీ ఆ తర్వాత అయినా అడిగితే ఎలా అని ఆలోచిస్తూనే వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందికి రాగానే వాళ్ళ అమ్మ అతన్ని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తనే స్వయంగా తినిపిస్తుంది. అరుణ్ కూడా మారు మాట్లాడకుండా తినేస్తూ ఉన్నాడు. ఆమె కూడా అతన్ని ఎటువంటి ప్రశ్నలు వేయకుండా తినిపిస్తుంది. తిన్న తర్వాత అరుణ్ని అక్కడే సోఫాలో కూర్చుంటారు. ఆనందరావు గారు వాళ్ళ ఇద్దరిని సంతోషంగా అలాగా చూస్తూ ఉంటాడు. అరుణ్ అతని పక్కన సోఫాలో కూర్చున్న తర్వాత అరుణ్ ఆనందరావు ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని ఆనందిస్తారు. ఇక లక్ష్మి గారు చేతులు కడుక్కొని వచ్చి వాళ్ళ పక్కనే కూర్చొని, అవును అరుణ్, సాగర్ ఎక్కడా, తను నీతో పాటు రాలేదా అని అడగగానే అరుణ్ ఆనందరావు గారు ఒకరొకరు ఒకరు చూసుకుని కాస్త టెన్షన్ పడతారు. ఏమైంది, నేను అరుణ్ గురించి అడిగితే నేను అరుణ్ని అడిగితే మీరెందుకు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు? అదేం లేదమ్మా, సాగర్ కొద్ది రోజులు ఆస్ట్రేలియాలో వర్క్ చేశాడు కదా అని చెప్పాను కదా. అవును, అయితే అది వాడికి అక్కడ ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది, తను వెళ్ళాలి అని వెళ్ళాలి అన్నా కూడా నేనే వాడిని తప్పక పంపించాల్సి వచ్చింది. అరే కనీసం నాకు ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళాడే అనగానే, అది అమ్మ తను నీకు తర్వాత ఎప్పుడైనా వీలు చూసుకొని కాల్ చేస్తానని చెప్పాడు. నీకో విషయం తెలుసా, ఇప్పటి వరకు నాకు కూడా కాల్ చేయలేదు, అక్కడ తను బిజీగా ఉన్నాడేమో అమ్మ, వాడే చేస్తాడులే అనగానే, సరేరా నీకు చేసిన వెంటనే నాకు చెప్పు, చెప్తా సాగ్ సాగర్ పని అని ఆమె అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళింది. ఆమె వెళ్ళగానే ఆనందరావు గారు చాలా పెద్ద గండం నుండి కాపాడవరా అని ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అంటారు. అరుణ్కి కాస్త బాధగానే అనిపిస్తుంది, కానీ తను మాత్రం ఏమీ చేయగలడు. సరే అరుణ్, నువ్వు వెళ్ళి టాబ్లెట్స్ వేసుకో, మీ అమ్మకి కనిపించకుండా చూసుకో వాటిని అని చెప్తారు. అలా వారు లక్ష్మి గారికి అనుమానం రాకుండా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేస్తారు. క్రమంగా అరుణ్ కూడా పూర్తిగా కోలుకున్నాడు. అలా వారికి మరో నాలుగు నెలలు గడిచిపోయాయి. మన అమృత సిచ్యువేషన్ చూద్దాం ఇప్పుడు. ఇక్కడ అమృత తన ఫాదర్ ఇచ్చిన సిక్స్ మంత్స్ టైంలో సాగర్ని తీసుకురాలేదు. అంతేకాక అసలు తనకి సాగర్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా తెలియలేదు. ఆమెకి తన తండ్రి ఇచ్చిన గడుపు మునిగి ముగిపోవడంతో అమృతకి అసలు ఏం చెప్పాలా అని ఆలోచిస్తుంది. తన ఆమె ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి ఆమె తండ్రి చలపతిరావు హాల్లోనే కూర్చొని ఉన్నారు. అమృత టెన్షన్ పడుతూనే ఉంది. తను వెళ్ళిన తర్వాత చలపతి గారు విజయ్ గారు ఇచ్చిన కాఫీ తాగుతూ అమృతతో, అమ్ము నువ్వు త్వరగా ఫ్రెష్ అయ్యి వస్తే నేను నీతో మాట్లాడాలి అని చెప్పగానే అమృత ఏం మాట్లాడకుండా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయింది. తన రూమ్లోకి వెళ్ళిన అమృతకి అతను తండ్రి ఏం మాట్లాడతాడో అని తను ఊహించగలదు. కానీ ఆమె అతనికి మాట ఇచ్చినట్టుగా సాగర్ని తీసుకురాలేకపోయింది కనుక ఇప్పుడు తన తండ్రిని ఎలా ఒప్పించాలా, లేక అతను చూపించిన వ్యక్తినే చేసుకోమంటారా, ఎలా నా మనసు చంపుకొని ఎలా నేను ఆ పెళ్లి చేసుకోగలుగుతా అని అనుకుంటూ అలాగే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోని కింద నుండి వాళ్ళ అమ్మ పిలిచి, త్వరగా రావే, ఎంతసేపు నాన్నగారు నీ కోసం చూస్తున్నారు అమ్ము అనగానే అమ్ము ఫ్రెష్ అయి కిందికి కిందికైతే వెళ్ళింది.
కిందికి వచ్చిన అమ్మును కూర్చోమని చెప్తారు. అమ్ము కూర్చున్న తర్వాత చలపతి గారు అమ్ముని, నీకిచ్చిన గడువు ముగిసింది కదా, నువ్వు ప్రేమించిన వ్యక్తి వచ్చాడా అని అడుగుతాడు. దానికి అమ్ము అది నాన్న అని ఏం సమాధానం చెప్పాలో తెలియక నసుకుతూ ఉంటుంది. చలపతి గారు మాట్లాడుతూ, సరే అమ్ము, ఇక నేను నిశ్చయించాను, అబ్ నిశ్చయించిన అబ్బాయిని నువ్వు చేసుకోవాలని చెప్తాడు. దానికి అమ్ము, నాన్న ప్లీజ్, నేను సాగర్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను అని అనగానే, తెలుసుకోవడం ఏంటి అమ్ము అంటాడు. అంటే అతను వన్ ఇయర్ బ్యాక్ ఆస్ట్రేలియా వెళ్ళాడు. అతను అక్కడికి వెళ్ళిన అప్పటి ముందు ఒక ఆరు నెలల వరకు కూడా నాకు ఫోన్ చేసి మాట్లాడాడు. మీరు నా పెళ్లి గురించి చెప్పిన తర్వాత నేను సాగర్తో మాట్లాడుకుందాం అనుకున్నాను. అప్పటి నుండి అతని కాంటాక్ట్ మిస్ అయ్యింది అని చెప్తుంది. అది అంతా విన్నటువంటి చలపతి గారు, మరి నువ్వు అతని ఫ్రెండ్ని అడిగావా అనగానే అతని ఫ్రెండ్ శేఖర్ని కూడా కనుక్కుంటున్నాను, అతనికి కూడా సాగర్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియదు. అమ్మో చెప్పింది విన్న తర్వాత ఇక అతని వదిలేయమ్ము, నీకు నేను చూసిన నా ఫ్రెండ్ కొడుకు అరుణ్తోనే నీ పెళ్లి చేస్తాను, వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచిది, నువ్వు అక్కడ సంతోషంగా ఉంటావు. కానీ అమ్ము మాత్రం లే లేదు నాన్న, నేను సాగర్ని ప్రేమించాను, ఎలాగో నాకు ఇన్ని రోజులు టైం ఇచ్చారు కదా, ఇంకా కొద్ది రోజులు ఆగండి నాన్న అనగానే, అమ్మో నీకు ఇంకా అతని గురించి అర్థం అవటం లేదా, అతను నిన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. లేదు నాన్న, సాగర్ అటువంటి వాడు కాదు. సరే అమ్ము, అతను అలాంటి వాడు కాకపోతే ఎందుకు అతను నీతో మాట్లాడడం లేదు? ఆ ప్రశ్నకి అమ్ము దగ్గర సమాధానం లేదు, మౌనంగా ఉంది. చెప్పు అమ్ము, అతను ఎందుకు నిన్ను ఆరు నెలల నుండి కాంటాక్ట్ అవ్వడం లేదు? నాకు అర్థమైంది, అతనికి మరొక అమ్మాయి దొరికినట్టుంది, అందుకే అతను నీతో మాట్లాడడం మానేసినట్టున్నాడు. ఇప్పటికైనా అర్థం చేసుకో, ఇక అతన్ని మర్చిపో, నేను చూపించిన అబ్బాయిని చేసుకో అని చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చలపతి గారు వెళ్తున్నా కూడా అతన్ని ఆపి, లేదు నాన్న, సాగర్ అటువంటి అటువంటి వాడు కాదు, అసలు అతను ఏమైనా ప్రాబ్లంలో ఉన్నాడేమో, అందుకే నన్ను కాంటాక్ట్ అవ్వడం లేదు, ప్లీజ్ నాకు కాస్త టైం ఇవ్వండి అని అడుగుతున్న అమ్ముని చూసి చూసి కూడా ఆయన అక్కడి నుండి వెళ్ళిపోయారు. అతను వెళ్ళిన తర్వాత అమృత వాళ్ళ అమ్మ విజయ గారు అమృత దగ్గరికి వచ్చి అమ్ము అని ఆమె తలపై చెయ్యి వేసి తన గుండెలకు హత్తుకుని ఓదార్చుతున్నారు. కానీ అమ్ము మాత్రం ఆమె తల్లితో, అమ్మ సాగర్ చాలా మంచివాడు, తను నన్ను మోసం చేయడు, తను ఏదైనా ప్రాబ్లంలో ఉన్నాడేమో, అందుకే తాము నాకు ఫోన్ చేయడం లేదు అని చెప్తూ పోతూనే ఉంది. కానీ అమృత వాళ్ళ అమ్మ మాత్రం, చూడు అమ్ము, మీ నాన్నగారు నీకు ఆరు నెలలు టైం ఇచ్చారు, సిక్స్ మంత్స్ అనేది చిన్న టైం కాదు, అతను నిన్ను వద్దు అని అనుకుని వెళ్ళి వెళ్ళినా లేక అతను ఏదైనా అపాయంలో ఉండి ఉన్నా నీ వద్దకు రాలేకపోయినా మన చేతుల్లో ఏమీ లేదు, నీకు తెలుసు కదా మీ నాన్నగారు ఒకసారి నిర్ణయం తీసుకున్నారంటే ఎవరి మాట వినరు అని, కాబట్టి నువ్వు కూడా నీ మనసుకు సర్ది చెప్పుకో తల్లి అని చెప్పి ఆమె కూడా వెళ్ళిపోతారు. అమ్మోకి అసలు ఏమీ అర్థం కావడం లేదు, సాగర్ గురించి అసలు ఏం విషయం తెలియలేదు. ఇప్పుడు నాన్న ఏమో పెళ్ళి అంటున్నారు, నేను ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంది. అప్పుడే విజయ్ గారు త్వరగానే బయటికి వచ్చి, అమ్మో డిన్నర్ చేద్దురా అని పిలిచినా కూడా అమ్మ నాకు ఆకలిగా లేదు అని చెప్పి ఇక తన రూమ్కి వెళ్ళి డోర్ వేసుకుని ఏడుస్తూ కూర్చుంది.
ఏమైపోయావు సాగర్, నాన్నగారు ఇప్పుడు నా మాట వినే సిచ్యువేషన్లో లేరు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని తనలోనే తాను బాధపడుతోంది. అలా బాధపడుతూనే తన దగ్గరకు వల్ల వాళ్ళ అమ్మ వచ్చి ఎంత చెప్పినా కూడా డిన్నర్ చేయకుండా అలాగే నిద్రపోయింది. ఇక ఆమె కూడా అమ్ము ఎంతగా తినకపోయేసరికి కిందకి వెళ్ళి చలపతి గారికి వడ్డించింది. తను తిని వెళ్ళి పడుకున్నారు. విజయ గారు కూడా ఏదో కాస్త తిన్నాను అంటే తిని ఆమె పని ముగించుకొని వెళ్ళి పడుకున్నారు. ఉదయమే లేచిన అమృత ఫ్రెష్ అయి కిందికి వచ్చేసరికి తన తండ్రి ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ కనిపించాడు. అది అతని ఫ్రెండ్ ఆనందరావు గారు అని అమ్ముకి అర్థమైంది. అమ్ము అలాగే నిలబడి ఉంది. చలపతి గారు ఫోన్ పెట్టేసిన తర్వాత అమ్ముని ఒకసారి చూసి తన భార్య విజయ్తో, విజయ, ఆనందరావు నా ఫ్రెండ్, నీకు తెలుసు కదా అనగానే, తెలుసండి చెప్పండి. వాళ్ళు బెంగళూరు నుండి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారంట, ఇక్కడ వాళ్ళ ఆఫీస్ సంబంధించి ఒక బ్రాంచ్ పెట్టారట అని చెప్పగానే, అవునా చాలా సంతోషం అని అంటుంది. అమృతకి తెలుసు వాళ్ళ అబ్బాయి తినే అమృతకి పెళ్లి చేద్దామనుకుంటున్నారని. తను అలాగే నిలబడి ఉంది. వాళ్ళ అమ్మతో, అమ్మ నేను ఆఫీస్కి వెళ్ళి వస్తానని చెప్పి వెళ్తుంది. వాళ్ళ అమ్మ, అమ్మో టిఫిన్ చేసి వెళ్దు రావే అని అన్నా కూడా వినకుండా తన ఫ్రెండ్ శృతి వచ్చే వరకు కూడా వెయిట్ చేయకుండా క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తుంది. ఇక్కడ చలపతి గారు విజయ్తో, మనం ఒకసారి ఆనందరావు గారికి ఇంటికి నేరుగా వెళ్ళి ఒకసారి కలిసి వద్దాం, ఎలాగో వాళ్ళు ఇక్కడే ఉన్నారుగా, ఇంటికి వెళ్ళి మాట్లాడితే బాగుంటుంది అనగానే విజయ గారు, కానీ మన అమ్ముకి అని ఆమె సమాధానం కూడా పూర్తి అవ్వకముందే, రేపు ఆనందరావు వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్లి గురించి మాట్లాడదాం అని చెప్పు, అతను కూడా టిఫిన్ చేయకుండానే ఆఫీస్కి వెళ్ళిపోతారు. విజయ్ గారు ఏమో నేను ఇప్పుడు ఏమీ అన్నానని తండ్రి కూతురు ఇద్దరు టిఫిన్ చేయకుండా వెళ్ళారు అని అనుకుంటుంది. ఆఫీస్కి వచ్చిన చలపతి గారు మళ్ళీ ఒకసారి ఆనందరావు గారికి ఫోన్ చేసి, రేపు ఒకసారి మీ ఇంటికి వచ్చి పెళ్లి సంబంధం అడగడం అడగడం అనుకుంటున్నాంరా అని అంటాడు. మనం కొత్తగా మాట్లాడుకోవడం ఏంట్రా, ఇదివరకే ఓకే చేసుకున్నాం కదా అని అంటాడు. అది నిజమే, కానీ ఫార్మాలిటీగా మీరు ఒకసారి మా ఇంటికి మేము మేము మీ ఇంటికి రావాలి కదా అని చలపతి గారు అనగానే, సరేరా నీ ఇష్టం, ఏది ఏమైనా నీ కూతురు నా ఇంటి కోడలని చలపతి గారికి మాట ఇస్తారు. ఆఫీస్కి వచ్చిన అరుణ్ణి ఆనందరావు గారు ఒకసారి తన క్యాబిన్కి పిలిపించుకుంటాడు. అక్కడికి వచ్చిన అరుణ్, చెప్పండి డాడీ పిలిచారు అని అడిగి, అది అరుణ్, మేము నీకు ఒక మంచి సంబంధం చూసాం కదా, అతను నా ఫ్రెండ్ చలపతి గారు, వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నామని చెప్పగానే సాగర్ అరుణ్ ఇద్దరూ ఇంట్లో ఉన్నప్పుడు పెళ్లి గురించి మాట్లాడింది గుర్తుకు వస్తుంది. తన పేరు అని అనడం గారు, డాడీ నాకు ఒక రెండు రోజులు టైం ఇవ్వండి, ఆ లోపు నేను చెప్తానని అన్నాడు. సరే అరుణ్ అని అన్నాడు. కానీ అతను ఒకసారి అమృతని కలవాలని అనుకున్నాడు. అదే పని మీద అతను బయటికి వెళ్దామని అనుకున్నప్పుడు ఆనందరావు గారు అరుణ్ని పిలిచి ఒకసారి ఈ ఫైల్ చెక్ చేయి అన్నాడు. అది చాలా అర్జెంట్ అరుణ్, ఈవినింగ్ కల్లా ఆ ఫైల్ని అప్పగించాలి అని అనగానే అరుణ్ ఆ ఫైల్ని చూస్తున్నాడు. అమృత నేరుగా వాళ్ళ ఆఫీస్కు వచ్చింది. కానీ ఆమె మనసు మాత్రం ఒక చోట లేదు. ఆమె మనసులో బాధని ఎవరికి చెప్పాలో కూడా తెలియటం లేదు. నాన్నగారేమో అతను చూపించిన అబ్బాయిని చేసుకోవాలి అంటున్నారు, నేను చెప్పేది వినడం లేదు, పైగా సాగర్ నన్ను మోసం చేశాడంటున్నారు, చివరికి అమ్మ కూడా ఆ పెళ్లి చేసుకో అని అంటుంది అని తన ఆలోచనలో తను ఉండగానే శృతి వచ్చింది. శృతి వచ్చి అమృతని అమ్ము అని పిలవగానే అమృతకి అప్పటి వరకు తన ఆపుకున్న బాధనంతా శృతి రాగానే ఆమెని గట్టిగా హత్తుకొని ఏడవసాగింది. శృతికి చాలా కంగారుగా అనిపించింది. ఏమైందమ్ము, అసలు ఏమైంది అని ఏడుస్తూ ఉన్నావు, ప్లీజ్ చెప్పవే అని ఆమెను బ్రతిమలాడింది. అయినా కూడా అమృతకి ఇంకా తన బాధ ఇంకా ఎక్కువ అవుతూనే ఉంది. ఇక శృతి ఎంత చెప్పినా అమ్ము వినదని తనని అలాగే ఏడవనిస్తుంది. కాసేపటికి అమ్ముని శృతిని వదిలి అక్కడ ఉన్న చైర్లో కూర్చుంటుంది. శృతి వాటర్ బాటిల్ తీసుకుని అమ్ముకు ఇచ్చి తాగమని చెప్తుంది. తను వాటర్ తాగిన తర్వాత తను కాస్త రిలాక్స్ అయిందని నిర్ధారించుకొని అమ్ముని ఏమైందని అడుగుతుంది. అమ్ము శృతితో, మా నాన్నగారు నాకు పెళ్లి ఫిక్స్ చేశారే అని చెప్పగానే, అయితే ఎందుకు ఏడవడం అని అడుగుతుంది. నీకు తెలుసు కదా నేను సాగర్ని ప్రేమించానని అనగానే, చూడమ్ము, సాగర్ ఎక్కడ ఉన్నాడో నీకు తెలిసిందా? లేదు కదా. కనీసం అతను నీకు ఫోన్ కూడా చేయడం లేదు కదా. అవును శృతి, మరి నువ్వు ఇంకా అతని గురించి ఆలోచించడం ఎందుకు చెప్పు అనగానే, నువ్వు చెప్పింది నిజమే శృతి, కానీ నేను సాగర్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను. శృతి అమ్ముతో, నువ్వు చె నువ్వు ప్రేమిస్తేనే సరిపోదు కదా, అతను నిన్ను ప్రేమించాలి కదా. అమ్ము, సాగర్ అసలు ఇక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడో అని కూడా మనకి తెలియదు. మనకే కాదు అతని ఫ్రెండ్కి కూడా తెలియదు. నువ్వు అంకుల్ దగ్గర ఆరు నెలల టైం తీసుకున్నావు. ఈ సిక్స్ మంత్స్ నుండి నువ్వు, నేను, అతని ఫ్రెండ్ శేఖర్ కూడా అతని కోసం వెతుకుతున్నాం. కానీ అతని గురించి మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు. మనకే కాదు కనీసం అతని ఫ్రెండ్కి కూడా. అలాంటప్పుడు నువ్వు ఇంకా సాగర్ కోసం చూడడం కరెక్ట్ కాదు. అంకుల్ చెప్పినట్టు నువ్వు ఆయన ఫ్రెండ్ కొడుకుని పెళ్లి చేసుకో అని చెప్తుంది. అమృతకి ఇప్పుడు మరో ఆప్షన్ కూడా లేదు. నేను కాసేపు వెళ్ళి వర్క్ చేసుకుంటాను, కొన్ని ఈవెంట్స్ ఉన్నాయి కదా, అక్కడికి కొంతమందిని పంపించి అన్ని అరేంజ్మెంట్స్ చూడమని చెప్తాను. నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, నేను చూసుకుంటాను ఇక్కడ వర్క్ అంతా, ఓకేనా అని చెప్పి అమృత ఓకే అని రూమ్కి వెళ్ళి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటుంది. శృతి ఈవెంట్కి అన్ని ఏర్పాట్లు చేసుకుంటుంది. ఈవెంట్ ప్లేస్కి కూడా వెళ్ళాలి అని ఒకసారి అమ్ముని చూసి తనకి చెప్పి వెళ్దామని రూమ్కి వచ్చేసరికి అమ్ము నిద్రపోతూ ఉంటుంది. అది నిన్నట్టుండి పడుకుందో లేదో, అందుకే ఇంత మార్నింగ్ అయినా తనకి నిద్ర పట్టేసిందని అనుకుని రూమ్ డోర్ మెల్లిగా వేసి అక్కడి నుండి బయటికి వస్తుంది. వచ్చి తను వెళ్ళి వెహికల్లో అందరికీ తీసుకొని ఈవెంట్ ప్లేస్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి అన్నీ చూసుకుంటుంది. అలాగే అందరికీ వర్క్ చెప్తూ చెప్తూ అక్కడ ఈవినింగ్ వరకు గడిపేస్తుంది. టైం చూసేసరికి ఈవినింగ్ ఫైవ్ అవడంతో ఒకసారి ఆఫీస్కి వెళ్ళి అమ్ముని ఏంటి ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను మళ్ళీ ఈవెంట్ జరిగే ప్లేస్కి రావాలి అని అనుకుని అక్కడ ఉన్న వారికి వర్క్ చెప్పి శృతి క్యాబిన్ క్యాబ్ బుక్ చేసుకుంటుంది. శృతి నేరుగా వాళ్ళ ఆఫీస్కి వస్తుంది. అప్పటికే అమ్ము లేచి టైం చూసుకుని, అయ్యో నేనేంటి ఇలా పడుకున్నాను, అయినా ఈరోజు ఈవెంట్ ఉంది, దాని అరేంజ్మెంట్స్ చూడాలి అని కంగారుగా శృతికి కాల్ చేసేసరికి అప్పుడే ఆఫీస్లోకి ఎంటర్ అవుతున్న శృతి అమ్ము కాల్ చేయడం చూసి ఏంటిది ఇప్పుడు చేస్తుంది అని రూమ్లోకి వస్తుంది. శృతిని చూ నించుని అమ్ము ఫోన్ కట్ చేస్తుంది. సారీ శృతి అంటుంది. ఎందుకే, ఏం తప్పు చేశావు? అది అది కాదే, ఈరోజు మనం ఆర్గనైజ్ చేయాల్సిన ఈవెంట్ ఉంది కదా, కానీ నేను ఇలా పడుకుండిపోయాను. పర్లేదు, అవన్నీ నేను చూసుకున్నాను, నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను కూడా మళ్ళీ ఈవెంట్ వద్దకు వెళ్ళాలి. లేదే నేను కూడా వస్తాను అని చెప్తుంది. అన్నీ నువ్వు ఒక్కదానివే చూసుకోవడం నీకు కూడా కష్టమవుతుంది కదా అనగానే, సరే అమ్ము పద, మరి మనం కూడా రెడీ అయ్యి కాస్త ముందుగానే ఈ ఈవెంట్ దగ్గరికి వెళ్దాం. ముందు నిన్ను నేను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పద అనగానే ఓకే అని ఇద్దరు స్కూటీ వద్ద వస్తారు. అప్పుడే శృతికి అక్కడ ఈవెంట్ వద్ద నుండి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి వాళ్ళు ఏదో అడుగుతుంటే చెప్తూ ఉంది. తను అలా మాట్లాడుతూ ఉంటే లేట్ అయిపోతుంది అని అమ్ముని స్కూటీ కీస్ తీసుకుని డ్రైవ్ చేస్తుంది. అమ్ము వాళ్ళ ఇల్లు రాగానే శృతి కాల్ కూడా మాట్లాడడం అయిపోతుంది. ఫాస్ట్గా రెడీ అవ్వు ఓకేనా అని చెప్పి శృతి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అమ్ముకి మనసులో ఎంత బాధ ఉన్నా మొత్తం వర్క్ అంతా శృతిని చూసుకోవడం తనకి కూడా ఇబ్బంది అవుతుందని తను వెళ్తుంది. అమ్ము రూమ్కి రెడీ అవుతుంది. అక్కడ కూడా తనకు సాగర్ జ్ఞాపకాలే కనిపిస్తాయి. ఒక తను సాగర్ ఫస్ట్ టైం ఒక ఈవెంట్లో కలుసుకుంటారు. అప్పుడే సాగర్ని అమ్ము చూడడం, ఆ ఈవెంట్లో అమ్ము డ్రెస్ని చూసి సాగర్ మీ డ్రెస్ చాలా బాగుంది అని చెప్పాడు. ఇప్పుడు అమ్ము ఆ డ్రెస్ కనిపించింది. తనకి సాగర్ గుర్తుకు వస్తాడు. నిజంగానే అందరూ అన్నట్టు సాగర్ నన్ను మోసం చేశాడా? తను నన్ను మోసం చేయకపోతే ఇన్ని రోజులుగా ఎందుకు రాలేదు అంటే వీళ్ళు అన్నట్లుగా తను నన్ను మోసం చేసి మోసం అని ఆ మాట కూడా తను తీసుకోలేకపోతుంది. ఇక తన ఆలోచన నుండి అమ్ము ఒక నిర్ణయానికి వస్తుంది. అమ్ము రెడీ అయ్యి కిందికి వచ్చేసరికి వాళ్ళ అమ్మ అమ్ముకి కాఫీ ఇవ్వనా అమ్ము అని అడగ్గా హా ఇవ్వమ్మా అని చెప్పి అక్కడే సోఫాలో కూర్చుంటుంది. తను అక్కడ కూర్చున్న తర్వాత కాసేపటికి వాళ్ళ అమ్మ వచ్చి అమ్ముకి కాఫీ ఇస్తుంది. కాఫీ తీసుకున్న అమ్ము సైలెంట్గా కాఫీ తాగుతుంది తాగుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ కూడా అమ్ము పక్కనే కూర్చుంటుంది. తన కాఫీ తాగడం పూర్తి అవగానే శృతి కూడా వచ్చింది అన్నట్టుగానే స్కూటీ హార్న్ ఇస్తుంది. హార్న్ విన్న అమ్ము వెంటనే లేచి అమ్మ నేను వెళ్ళి వస్తాను, కాస్త లేట్ అవుతుంది, కంగారు పడుకో అని చెప్పి శృతి దగ్గరికి వెళ్ళి స్కూటీపై ఎక్కి కూర్చుంటుంది. ఇద్దరు కూడా ఈవెంట్ జరిగే చోటుకు వెళ్ళి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటారు. అంతా పర్ఫెక్ట్గా ఉంది అని చూసుకుని ఇద్దరు ఒక చోట నిలబడి అన్ని అరేంజ్మెంట్స్ పక్కగా పక్కగా ఉన్నాయా లేదా అని చూసుకుంటారు. ఇద్దరు నిలబడ్డ చోటే గెస్ట్ వచ్చే ఎంట్రన్స్. అప్పుడే శృతి అమ్ముని నువ్వు పెళ్ళికి ఒప్పుకుంటేగా అమ్ము అని అడుగుతుంది. దానికి అమ్ము హా శృతి, నేను పూర్తిగా నా ఇష్టంతోనే మా నాన్నగారు చూసిన అబ్బాయిని చేసుకుంటానని అంది. కానీ అది మనస్ఫూర్తిగా మాత్రం కాదు. అప్పుడే వీళ్ళ మాటలు ఒకరి చెవిన పడ్డాయి. ఆ మాటలు విని వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయారు. అసలు ఎవరు వీళ్ళ మాటకి మాటలు విన్నారు? అమ్ము శృతితో, కానీ శృతి నువ్వు సాగర్ని వెతకడం మాత్రం నెగ్లెక్ట్ చేయకు అంటుంది. ఎందుకే నువ్వు మీ నాన్నగారు చూసిన సంబంధం చేసుకుంటావుగా, మళ్ళీ సాగర్ గురించి ఎందుకు అంటుంది. లేదే నేను సాగర్ని అడగాలి, అసలు నన్ను ఎందుకు ప్రేమించావని చెప్పి వెళ్ళిపోయాడు, నా మనసుతో ఎందుకు ఆడుకున్నాడని అడగాలి. సరే అమ్ము, అతన్ని నిలదీయడానికైతే తప్పక వెతుకుతాను. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.